ఉక్రెయిన్కు అమెరికా సాయం పునరుద్ధరణ. ఉక్రెయిన్కి సాయాన్ని అమెరికా పునరుద్ధరించింది. దీంతో పాటు నిఘా సమాచారాన్ని పంచుకోవడానికి అంగీకరించింది. సౌదీ అరేబియాలోని జెడ్డాలో మంగళవారం జరిగిన సమావేశంలో ఈ నిర్ణయాన్ని ఈ నిర్ణయాన్ని అమెరికా వెల్లడించింది. మరోవైపు చర్చలు నిర్మాణాత్మకంగా ప్రారంభానికి నాంది పలికాయని ఉక్రెయిన్ ప్రకటించింది. వైట్ హౌస్లో ట్రంప్తో జెలెస్ జెలెన్స్కీ వాగ్వాదం తరువాత ఈ చర్చలు అతిపెద్ద ఉపశమనాన్ని కలిగించాయని సమావేశంలో పాల్గొన్న chief of staff Andrea Yermak పేర్కొన్నారు. ఈ చర్చలో అమెరికా విదేశ విదేశాంగ శాఖ మంత్రి మార్క్ రూబియో, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్ పాల్గొన్నారు. శాంతి ఒప్పందం కోసం రెండు వేల పద్నాలుగు తర్వాత రష్యా ఆక్రమించుకున్న భూమిపై ఉక్రెయిన్ ఆశలు వద వదులుకోవాల్సిందని అమెరికా విదేశాంగ మంత్రి రూబియో తేల్చి చెప్పారు. అయితే శాంతి ఒప్పందం కోసం రెండు వేల పద్నాలుగు తర్వాత రష్యా ఏదైతే ఆక్యుపై చేసిన భూమి ఉందో ఉక్రెయిన్లోని కొంత భాగాన్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రష్యా కొంత ఆక్రమించుకుంది. అయితే ఈ చర్చలు ముందడుగు సాగాలంటే ఆ ఆక్రమించుకున్న భూమిపై ఆశలు వదులుకోవాల్సిందిగా ఉక్రెయిన్కు అమెరికా సూచించింది. సో దీంతోపాటు ఇప్పటివరకు నిలిపేసిన సాయం, నిఘా సమాచారాన్ని, ఆయుధాలు అందించడాన్ని అమెరికా పునరుద్ధరించింది.